మిత్రులకు స్వాగతం. నేను మీ జయవరపు శ్రీనివాస్ని. ఓకే మిత్రులారా, ఈ వీడియోలో మనం దక్షిణాంధ్ర సాహిత్యమునకు క్షీణయుగ సాహిత్యమునకు సంబంధించిన కొన్ని ప్రశ్నలు, వాటి యొక్క సమాధానములను పరిశీలించుదాం. మొదటి ప్రశ్న చూడండి. విష్ణు మాయా విలాస నాటకం అను యక్షగానం, ఉత్తర రామాయణం అను రచనలు రాసింది ఎవరు? కంకంటి పాపరాజు. విష్ణుమాయా విలాస నాటకం అను యక్షగానం, ఉత్తర రామాయణమును రాసింది కంకంటి పాపరాజు. కంకంటి పాపరాజు రచనలన్నింటికీ శ్రోత ఎవరు అంటే పుష్పగిరి తిమ్మన. కంకంటి పాపరాజు యొక్క రచనలన్నింటికీ శ్రోత ఎవరు? పుష్పగిరి తిమ్మన. నరాంకితం చేయటం కంటే దారిద్ర్యమే మేలని భావించింది ఎవరు? పుష్పగిరి తిమ్మన. నరాంకితం చేయటం కంటే దారిద్ర్యమే మేలని భావించిన కవి పుష్పగిరి తిమ్మన. పుష్పగిరి తిమ్మన యొక్క బిరుదు కవిమిత్ర. పుష్పగిరి తిమ్మన యొక్క బిరుదు ఏమిటి? కవిమిత్ర. కూచిమంచి తిమ్మకవి తన నరసాపుర మాహాత్మ్యమును ఎవరికి అంకితం చేశారు? నరసాపురం భావనారాయణ స్వామికి. కూచిమంచి తిమ్మకవి తన నరసాపుర మాహాత్మ్యమును నరసాపురం భావనారాయణ స్వామికి అంకితం చేశారు. నృపులకుం కావ్యం బొసగినం సపవర్గం బెడగగలరో అని కూచిమంచి తిమ్మకవి పేర్కొన్న రచన ఏది? సాగర సంగ మాహాత్మ్యం. నృపులకుం కావ్యం బొసగినం సపవర్గం బెడగగలరో అని కూచిమంచి తిమ్మకవి పేర్కొన్న రచన సాగర సంగ మాహాత్మ్యం. కూచిమంచి తిమ్మకవికి అభినవ వాగమ శాసనుడు అను బిరుదు వచ్చుటకు కారణమైన రచనలు ఏవి? నీలాసుందరీ పరిణయం, అచ్చతెలుగు రామాయణాలు, సర్వలక్షణ సార సంగ్రహం. కూచిమంచి తిమ్మకవికి అభినవ వాగమ శాసనుడు అను బిరుదు వచ్చుటకు కారణమైన రచనలు నీలాసుందరి పరిణయం, అచ్చతెలుగు రామాయణాలు, సర్వలక్షణ సార సంగ్రహం. కుక్కుటేశ్వర శతకంలోని మకుటం ఏది? భూనుత విలాస పిఠాపుర నివాస కుముదహితకోటి సంకాశ కుక్కుటేశ. కుక్కుటేశ్వర శతకంలోని మకుటం భూనుత విలాస పిఠాపుర నివాస కుముదహితకోటి సంకాశ కుక్కుటేశ.
ఆంధ్ర భాషార్ణవము అను అచ్చ తెలుగు నిఘంటువును రాసింది ఎవరు? నుదురుపాటి వెంకన్న. ఆంధ్ర భాషార్ణవము అను అచ్చ తెలుగు నిఘంటువును రాసింది నుదురుపాటి వెంకన్న. ఇది అచ్చ తెలుగు నిఘంటువులలో పెద్దది. ఆంధ్ర భాషార్ణవము అను నిఘంటువు అచ్చ తెలుగు నిఘంటువులలో పెద్దది. దీనిని రాసింది నుదురుపాటి వెంకన్న. తొలి తెలుగు యక్షగాన కవయిత్రి ఎవరు? బాలపాపాంబ. తొలి తెలుగు యక్షగాన కవయిత్రి అయిన బాలపాపాంబ రాసిన యక్షగానం ఏమిటి అంటే అక్క మహాదేవి చరిత్ర. అక్క మహాదేవి చరిత్ర అనేది తొలి తెలుగు యక్షగానం. దీనిని రాసింది ఎవరు? బాలపాపాంబ. తెనాలి రామకృష్ణుని ఘటికాచల మహాత్మ్యమునకు అవతారిక మరియు ఆశ్వాసాంత గద్యలు రాసింది ఎవరు? దర్భా వెంకటకవి. తెనాలి రామకృష్ణుని ఘటికాచల మాహాత్మ్యము ఎవరికి అంకితం ఇవ్వబడింది అంటే ఖండోజీకి అంకితం ఇవ్వబడింది. ఈ ఘటికాచల మహాత్మ్యమునకు అవతారిక మరియు ఆశ్వాసాంత గద్యలు రాసింది ఎవరు అంటే దర్భా వెంకట కవి. గునుగుటూరి వెంకట కృష్ణ కవి రాసిన చతురర్ధక కావ్యం ఏది? నలయాదవ రాఘవ పాండవీయం. గునుగుటూరి వెంకటకృష్ణ కవి రాసిన చతురర్ధక కావ్యం నలయాదవ రాఘవ పాండవీయం. ఇది అలభ్యం. తెలుగులో సమగ్రంగా రచించబడిన తొలి గద్య కావ్యం ఏది? వచన భారతము. తెలుగులో సమగ్రంగా రచించబడిన తొలి గద్య కావ్యం వచన భారతము. ఇది రాసింది కలువె వీరరాజు. వచన భారతమును రాసింది కలువె వీరరాజు. ఇది వ్యాస భారతానికి తెలుగు అనువాదం. తారా శశాంకము, శశాంక విజయంకు సిపి బ్రౌన్ రాయించిన వ్యాఖ్యానాలు ఏవి? చకోరియము, తారకము, తారాభావ ప్రకాశిక. తారా శశాంకము లేదా శశాంక విజయమునకు సిపి బ్రౌన్ రాయించిన వ్యాఖ్యానాలు చకోరీయము, తారకము, తారాభావ ప్రకాశిక. తెలుగులో మొదటి పద్య నిఘంటువు ఏది? వెంకటేశాంధ్రము. ఈ వెంకటేశాంధ్రమునకే వెంకటేశ శతకం అనే పేరు కలదు. ఇది సీసపద్యాల్లో రాయబడింది. ఈ వెంకటేశాంధ్రమును రచించింది ఎవరు అంటే గణపవరపు వెంకట కవి.
ఇది ఎక్కడ కలదు ఈ వెంకటేశాంధ్రము అంటే గణపవరపు వెంకట కవి రాసిన సర్వలక్షణ శిరోమణిలో కలదు. ఇది గణపవరపు వెంకట కవి రాసిన సర్వలక్షణ శిరోమణిలో రెండవ ఉల్లాసం. ఓకే మిత్రులారా, మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ బాక్స్లో మీ యొక్క అభిప్రాయాలను, సలహాలను, సూచనలను తెలియచేయండి. ఫస్ట్ టైం మా యొక్క ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. ఓకే, తదుపరి ప్రశ్న చూద్దాం. వేమన గురించి మొదట పేర్కొన్న పాశ్చాత్యులు ఎవరు? అబే దుబాయ్. వేమన గురించి మొదట పేర్కొన్న పాశ్చాత్యులు అబే దుబాయ్. వేమన పద్యాలను సేకరించి మొదటిసారి ముద్రించింది ఎవరు? CP Brown. Vemana పద్యాలను సేకరించి మొదటిసారి ముద్రించింది ఎవరు? CP Brown. Rallapalli Anantakrishna Sharma రాసిన వేమన అను రచనకు ఆధారం ఏమిటి? పూర్ణయాచారి సేకరించిన 4000 వేమన పద్యాలు. పూర్ణయాచారి సేకరించిన 4000 వేమన పద్యాలే రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ రాసిన వేమన అను గ్రంథ రచనకు ఆధారం. The verses of Vemana అను గ్రంథం రాసింది ఎవరు? CP Brown. The verses of Vemana అను గ్రంథం రాసింది సిపి బ్రౌన్. ప్రజాకవి వేమన అను పరిశోధనా గ్రంథం రాసింది ఎవరు? ఎన్ గోపి. ప్రజాకవి వేమన అను పరిశోధనా గ్రంథమును రాసింది N Gopi. The verses of Vemana అను గ్రంథమును రాసింది ఎవరు అంటే సిపి బ్రౌన్. వేమన కవిత్వం గాయపు కవిత్వం, మందు గాయానికి గాక కత్తికి పూసినట్లు ఉంటుంది అని పేర్కొన్నది ఎవరు? రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. వేమన కవిత్వం గాయపు కవిత్వం, మందు గాయానికి గాక కత్తికి పూసినట్లు ఉంటుంది అని పేర్కొన్నది రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. వేమనను మానవతావాది అని అన్నది ఎవరు? నార్ల వెంకటేశ్వరరావు. వేమనను మానవతావాది అని అన్నది ఎవరు? నార్ల వెంకటేశ్వరరావు. వేమన పద్యాలలో ఎక్కువగా కనిపించే అలంకారం ఏది? దృష్టాంతాలంకారం. వేమన పద్యాలలో ఎక్కువగా కనిపించే అలంకారం దృష్టాంతాలంకారం. వేమన పద్యాలన్నీ ఆట వెలది ఛందస్సులో ఉంటాయి.
వేమన పద్యరత్నాలు అను గ్రంథం రాసింది ఎవరు? నేదునూరి గంగాధరం. వేమన పద్యరత్నాలు అను గ్రంథం రాసింది ఎవరు? నేదునూరి గంగాధరం. వేమన లోకమెరిగిన ఇంగిత జ్ఞాని, గ్రామీణ కవి అని అన్నది ఎవరు? మరుపూరి కోదండరామిరెడ్డి. వేమన లోకమెరిగిన ఇంగిత జ్ఞాని, గ్రామీణ కవి అని అన్నది మరుపూరి కోదండరామిరెడ్డి. సమీర కుమార విజయం అను గ్రంథాన్ని రాసింది ఎవరు? పుష్పగిరి తిమ్మన. సమీర కుమార విజయం అను గ్రంథాన్ని రాసింది ఎవరు? పుష్పగిరి తిమ్మన. దీనికే అనుమత్ పురాణం అను పేరు కలదు. అనుమత్ పురాణం అను పేరు కల ఈ సమీర కుమార విజయమును పుష్పగిరి తిమ్మన శ్రీరామునికి అంకితం చేశారు. తెలుగుకు వ్యాకరణం రాసిన తొలి పాశ్చాత్యుడు ఎవరు? కాంప్బెల్. ఇతడు రాసిన వ్యాకరణం ఏమిటి అంటే A grammar of Telugu language. తెలుగుకు వ్యాకరణం రాసిన తొలి పాశ్చాత్యుడు కాంప్బెల్. అతడు రాసిన వ్యాకరణ గ్రంథం A grammar of Telugu language. Kshetrayya పదాలను నిశితంగా పరిశీలించింది ఎవరు? విస్సా అప్పారావు. క్షేత్రయ్య పదాలను నిశితంగా పరిశీలించింది ఎవరు? విస్సా అప్పారావు. క్షేత్రయ్యను తన కొలువుకు పిలిపించుకొని పదాలు చెప్పించుకున్నది ఎవరు? విజయరాఘవ నాయకుడు. క్షేత్రయ్యను తన కొలువుకు పిలిపించుకొని పదాలు చెప్పించుకున్నది ఎవరు అంటే విజయరాఘవ నాయకుడు. క్షేత్రయ్యకు గల బిరుదు ఏమిటి? పదకవితా చక్రవర్తి. క్షేత్రయ్యకు గల బిరుదు పదకవితా చక్రవర్తి. క్షేత్రయ్యకు తల్లిదండ్రులు పెట్టిన పేరు ఏమిటి? వరదయ్య. క్షేత్రయ్యకు తల్లిదండ్రులు పెట్టిన పేరు వరదయ్య. తము తామే ఒత్తురర్దులు క్రమమెరిగిన దాతకడకు అను చాటువు చెప్పింది ఎవరు? క్షేత్రయ్య. తము తామే ఒత్తురర్దులు క్రమమెరిగిన దాతకడకు అను చాటువును చెప్పింది క్షేత్రయ్య. క్షేత్రయ్య పద్యాల మకుటం ఏమిటి అంటే మువ్వ గోపాల. క్షేత్రయ్య పద్యాల మకుటం ఏమిటి? మువ్వ గోపాల.
త్యాగయ్య గురువు ఎవరు? సొంటి వెంకట రమణదాసు. త్యాగయ్య గురువు సొంటి వెంకట రమణదాసు. త్యాగయ్య కృతుల్లో మనకు కనిపించే భక్తి ఏమిటి? శరణాగత భక్తి. త్యాగయ్య కృతుల్లో మనకు కనిపించే భక్తి శరణాగత భక్తి. రామామృతమే నీకు రక్షయనుకోవే మనసా అను కీర్తన రాసింది ఎవరు? తూము నరసింహదాసు. రామామృతమే నీకు రక్షయనుకోవే మనసా అను కీర్తన రాసింది తూము నరసింహదాసు. నాదబ్రహ్మగా పేరు పొందింది ఎవరు? త్యాగయ్య. నాదబ్రహ్మగా పేరు పొందింది ఎవరు? త్యాగయ్య. యక్షగానాలకు పుట్టినిల్లు ఏది? రాయలసీమ. యక్షగానాలకు పుట్టినిల్లు రాయలసీమ. రాయల తర్వాత అష్టదిగ్గజ కవులుండిన సంస్థానం ఏది? కార్వేటి నగరం. రాయల తర్వాత అష్టదిగ్గజ కవులుండిన సంస్థానం కార్వేటి నగరం. తొలి చారిత్రక వచన గ్రంథం ప్రతాప చరిత్రను రాసింది ఎవరు? ఏకామ్రనాథుడు. తొలి చారిత్రక వచన గ్రంథం ప్రతాప చరిత్రను రాసింది ఏకామ్రనాథుడు. ఆనంద భైరవి రాగాన్ని మొదట వాడిన వాగ్గేయకారుడు ఎవరు? శ్రీరామదాసు. ఆనంద భైరవి రాగాన్ని మొదట వాడిన వాగ్గేయకారుడు శ్రీరామదాసు. తెలుగు వేదాంత గ్రంథాలలో అగ్రగణ్యమైన సీతారామాంజనేయ సంవాదము అను గ్రంథకర్త ఎవరు? పరశురామ పంతులు లింగమూర్తి. తెలుగు వేదాంత గ్రంథాలలో అగ్రగణ్యమైన సీతారామాంజనేయ సంవాదమును రాసింది పరశురామ పంతులు లింగమూర్తి. ఉల్లేఖాలంకారానికి వేమన ఉజ్వలమైన ఉదాహరణ అని పేర్కొన్నది ఎవరు? కొర్లపాటి శ్రీరామమూర్తి. ఉల్లేఖాలంకారానికి వేమన ఉజ్వలమైన ఉదాహరణ అని పేర్కొన్నది కొర్లపాటి శ్రీరామమూర్తి. యక్షగానాలను అధిక సంఖ్యలో రాసింది ఎవరు? విజయరాఘవుడు. విజయరాఘవుని కాలం యక్షగానాలకు స్వర్ణయుగం.